ప్రతిరోజు రకరకాలైన సమస్యలు బట్టి మనకి ఏముండదంటే సంతోషం ఉండదు. కానీ ప్రభు చెప్తున్న ఈ రోజున సంతోషంగా ఉండు, ఉల్లాసంగా ఉండు. కష్టాలు లేవా? ఉన్నాయి. బాధలు లేవా? ఉన్నాయి. సమస్యలు లేవా? ఉన్నాయి. అప్పులు లేవా? ఉన్నాయి. మరి అయినప్పటికీ సంతోషం ఎక్కడి నుంచి వస్తుందండి? కొందరు చూడండి, యేసయ్యని నమ్ముకున్న వారు ఎన్నో కష్టాలు ఉంటాయండి, కానీ వాళ్ళు ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు, ఎప్పుడు సంతోషంగా ఉంటారు, అసలు ఏ బాధ లేనట్టుగా ఉంటారు. అర్థం కాదు చాలా మందికి. కానీ బైబిల్ అదే చెప్తుంది, సంతోషంగా ఉండండి, ఉల్లాసముగా ఉండండి. ఎందుకు? దేవుడు వస్తాడు నీ దగ్గరికి. నిన్ను అందరూ విడిచిపెట్టినా సరే నువ్వు బాధపడవలసిన పని లేదు. నీ దగ్గరికి ఎవరు రాకపోయినా, నీకెవరు సహాయం చేయకపోయినా, అసలు ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా నువ్వు సంతోషంగా ఉండాలి, ఉల్లాసంగా ఉండాలి. ఎందుకంటే దేవుడు నీ దగ్గరికి వస్తానంటున్నాడు. ఆయన ఎలా వస్తాడంట? నీతి కలిగిన వాడే, సాత్వికుడై, రక్షణ కలిగిన వాడే నీ యొద్దకు వస్తాడు. మన దేవుడు మన దగ్గరికి వచ్చేవాడండి. ఆయన మిమ్మల్ని అనాథులుగా విడువను, నేను మీ యొద్దకు వస్తానని చెప్పాడు ఆయన. మనం ఏ పరిస్థితుల్లో మన దగ్గరికి వస్తారు. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అగ్నిగుండంలో ఉన్నారు, అక్కడికి వచ్చాడు దేవుడు, రాలేదా? దానియేలు సింహపు బోన్లో ఉన్నాడు, అక్కడికి వచ్చాడు దేవుడు, రాలేదా? మరి మన దగ్గరికి రాడండి, ఖచ్చితంగా వస్తాడు దేవుడు. దేవుడు ఖచ్చితంగా వస్తాడు. నీ యొద్దకు వస్తానంటున్నాడు దేవుడు. హల్లెలూయా. సాత్వికుడిగా, రక్షణ కలిగిన వాడిగా ఏం పట్టుకొస్తాడు దేవుడు మన దగ్గరికి వచ్చినప్పుడు అండి? ఒట్టి చేతులతో రాడంట మన దేవుడు మన దగ్గరికి వచ్చి. ఏమండి, ఎలా వస్తాడంట? నీతి పట్టుకొని వస్తున్నాడంట. హల్లెలూయా. రక్షణ పట్టుకొని వస్తున్నాడు. హల్లెలూయా. దీనుడిగా వస్తున్నాడు. హల్లెలూయా. ఏమండి, మనలను రక్షించడానికి నీ దగ్గరికి వస్తాడంట. నిన్ను రక్షించడానికి, నీకున్న కష్టమును నేను విడిపించడానికి, నీ కన్నీరు తొడవటానికి వస్తాడు నీ దగ్గరికి. ఏమండి, ఏదో సరదాగా వచ్చేవాడు కాదు నా దేవుడు. లేకపోతే వచ్చి నీ కష్టాలు చూసి ఆ నీ కర్మ నువ్వు నువ్వు అనుభవించుకో, ఏమండి, లేకపోతే నువ్వు చేసిన పొరపాటు నువ్వు అనుభవించుకో అని చెప్పి ఆయన చూసి మాట్లాడి వెళ్ళేవాడు కాదు. నీతిని ఇస్తాడంట వచ్చి, రక్షణ ఇస్తాడంట వచ్చి, దీన మనసు ఇస్తాడంట వచ్చి, ఏమండి, ఆయన మనకు విడుదల ఇస్తాడు వచ్చి. ఆయన వస్తున్నాడు. హల్లెలూయా. బైబిల్లో మనం చూస్తాం, లాజరు చనిపోయాడు, సమాధి చేయబోయి మూడు దినాలైంది. యేసు ప్రభుకి కౌరంపితే రాలేదైనా. ఏమండి, కానీ యేసయ్య వస్తాడు నీ దగ్గరికి. హల్లెలూయా. కానీ అక్కడ రాలేదు. మూడు రోజులు అయిపోయినా రాలేదు. నాలుగో రోజు వచ్చాడంట. అప్పుడు మరి అంటది, అయ్యా నువ్వు అప్పుడు వచ్చుంటే బాగుండేది, నువ్వు వస్తావని ఎదురు చూసాం, నువ్వు మా దగ్గరకు వస్తావు, మా కన్నీరు తుడుస్తావు, మా బాధను వింటావు, నా సహోదరుని బ్రతికిస్తావని ఆశపడి ఎదురు చూసావు, నువ్వు రాలేదు. ఒకవేళ నువ్వు కూడా అనుకుంటున్నావా, దేవుడు వచ్చి ఏదో నా జీవితంలో గొప్ప కార్యం చేస్తాడని అనుకున్నాను, కానీ ఏమీ జరగలేదు, ఏమీ జరగలేదు, ఇంకేం జరుగుతుంది అని అనుకుంటున్నావా? దేవుడు తప్పక నీ దగ్గరికి వస్తాడు.
వచ్చి
కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూచిన యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచారు.
ఆయన చేసిన.
యేసు ప్రభు ఎవరి యొద్దకు వచ్చారు? మరియ యొద్దకు వచ్చారు. నీ యొద్దకు వస్తాడు దేవుడు. ఎలా వస్తాడంటే రక్షణ పట్టుకొని వస్తాడు నీ దగ్గరికి, పరిష్కారం పట్టుకొని వస్తాడు, నెమ్మదిని పట్టుకొని వస్తాడు, ఆశీర్వాదం పట్టుకుని నీ దగ్గరికి వస్తున్నాడు దేవుడు. ఇక్కడ మరియ యొద్దకు దేవుడు వచ్చంటండి, ఒక కార్యాన్ని చేశాడంట. ఏంటి ఆ కార్యం అంటే, ఆ పై వచనాలు మనం చదువుకుంటాం. తన సహోదరుని లాజరు బయటికి రా అని పిలిచాడు. జీవముతో ఆయన తిరిగి బయటకు వచ్చాడు. అది గొప్ప కార్యం. దేవుడు వస్తే గొప్ప కార్యం జరుగుతుంది జీవితంలో. ఏమండి, దేవుడు వస్తే అద్భుతం జరుగుతుంది. మనం బాధపడతాం, కానీ బై బైబిల్లో వాక్యం మనం చూస్తేనండి దేవుడు తప్పక వస్తాడు. ఇంకా రాలేదేంటి, ఇంకా జరగలేదేంటి, ఇంకేం జరుగుతుందిలే, ఇక అంతేనేమో, జరగదేమో నా జీవితంలో. ఇక్కడ మరియా మార్తలు అదే అనుకున్నారు, దేవుడు వస్తాడు, ఏదో ఒకటి చేస్తాడు అని ఆశపడ్డా కానీ దేవుడు రాలేదే. బాధపడి బాధపడి ఇక మూడు దినాలకి ఇంకంతా అయిపోయిందని చెప్పి అందరూ ఊరుకున్నారు. కానీ తప్పక దేవుడు వచ్చాడు. వచ్చి మరలా గొప్ప కార్యాన్ని అక్కడ జరిగించాడు. యేసయ్య మన దగ్గరికి వస్తే మన జీవితంలో గొప్ప కార్యం జరుగుతుంది. యేసయ్య మన దగ్గరికి వస్తానంటున్నాడు ఆయన. ఆయన మీ యొద్దకు వచ్చి మీ యొద్దకు వచ్చి ఆయన గొప్ప కార్యం చేస్తాడు. అందుకే మనం సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఎన్ని కష్టాలు ఉన్నా, ఎందుకంటే దేవుడు వస్తాడు ఒక రోజున, మన దగ్గరికి వస్తాడు, నీ దగ్గరికి వస్తాడు, నీ చేయి పట్టుకుంటాడు. ఆయన నీ దగ్గరికి రాగానే అంధకారం వెలుగైపోతుంది, సమస్య పరిష్కారం అయిపోతుంది, లేమి కలిమైపోతుంది, దరిద్రం ఆశీర్వాదం అయిపోతుంది, అన్నీ మారిపోతాయి దేవుని దగ్గరికి వస్తాయి. వస్తాడు దేవుడు తప్పకుండా. విశ్వాసంతో మనం ఎదురు చూడాలి. అబ్రహాము ఎదురు చూస్తూ ఉన్నాడంట, కనిపెట్టుకుని ఉన్నాడంట, దేవుడు ఎప్పటికప్పుడు నా జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు అని. సంవత్సరాలు గతించిపోయినా సరే వస్తాడు దేవుడు, చేస్తాడు నా జీవితంలో అద్భుతము అని నిరీక్షణతో కనిపెట్టుకుని ఎదురు చూస్తాడు. ఆయన నిరీక్షణ ఆయనను సిగ్గుపరచలేదు.